సార్ చంద్రబాబు నాయుడు గారికి నమస్తే. మాది నెల్లూరు డిస్టిక్ ఉదయగిరి తాలూకా వరికుంటపాడు మండలం. అయితే నాకు ఇంతవరకు పింఛన్ లేదు సార్. వైఎస్ఆర్ వాళ్ళు నాకు వయసు ఉన్నా కూడా నాకు నా కొడుకులకే పింఛన్, నా కొడుకులు కాసుకుంటే వాళ్ళకే పింఛను పెట్టారు సార్.
ఇక్కడ చూడండి, ఇటు చూడండి, కెమెరా చూడండి.
నాకు పింఛన్ లేదు సార్. ఫస్ట్ నుంచి ఎన్టీ రామారావు గారు పెట్టినప్పటి నుంచి దాంట్లో ఉన్నా సార్. అప్పుడు ఉరుకుంటపాడులో సుంకర హనుమంతరావు గారు నిలబడ్డప్పుడు ఎదురుగా నిలబడేది నేనే సార్. ఒక ఉరుకుంటపాడు మండలం బోయముడి గ్రామంలో ఒక దూదేకల సాహెబ్ నేనే సార్, ఎవరు లేరు సార్. అయితే నాకు ఈరోజు ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇబ్బందులు ఉన్నా కూడా మీ పార్టీని నమ్ముకొని మిమ్మల్నే కనిపెట్టుకున్నా సార్. నాకు సహాయం చేయమని అడుగుతున్నా సార్. నాకు ఎంతో బాధలు ఉన్నాయి సార్. ఇప్పటికి అప్పటికి ఎప్పటికీ పార్టీలు ఉన్నా సార్ నేను. నా పేరు నాగూరు సార్, వరికుంటపాడు మండలం. అయితే కాకర్ల సురేష్ గారు గెలిచినారు. వాళ్ళకు కూడా నేను దూదేకల సాహెబ్ని ఒక్కడనైనా అప్పటికి 20 ఓట్లు వేయించిన సార్. నేను ఒక్కడనైనా సరే అందరి చేత వేయించిన సార్, వాళ్ళ అందరి చేత. నాకు ఏ దిక్కు లేకుండా పోయింది సార్. నాకు సహాయం చేయమని అడుగుతున్నా సార్. మీ పాదాపందనం చేస్తున్నా సార్. లోకేష్ బాబు గారు మీకు కూడా చేస్తున్నా సార్. నాకు అంత ఇబ్బందులు ఉన్నాయి సార్. నన్ను గుర్తుంచుకొని చేస్తారని పాదాపందనం చేస్తున్నా సార్.